మీ మీద ఎవరైనా అటాక్ చేయడానికి వచ్చారనుకోండి, మీ రక్షణ కోసం అతను చంపేయచ్చు. మహిళలైనా సరే, నేను మహిళకి నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. అమ్మాయిల విషయంలో ఎవరైనా వస్తే చంపేయండి, తర్వాత చూసుకోవచ్చు. ఏది మీకు.
Sai Krishna sir, hats off. ఏంటంటే సార్, ప్రపంచంలో ప్రతి ఒక్క నా కొడుక్కి, ఇండియాలో ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛ అనేది వచ్చున్నది సార్. ఒక్క ఆడవాళ్ళకి తప్ప. డబ్బు తెచ్చుకునే నల్ల నా కొడుకులకి, ప్రతి ఒక్క నా కొడుక్కి స్వేచ్ఛ వచ్చింది సార్. ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఎందుకు రాలేదంటే, ఫస్ట్ ఆడవాళ్ళలో ఉండే పిరికితనం, ఆ భయం, ఆ భయానకం, ఇగో ఇదే సార్. ఎందుకు భయపడతారమ్మా మీరు? ఆ? అసలు ధైర్యం అనేది మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్నాం, అర్థమవుతుందా? మా నుంచి మీరు నేర్చుకోవాలి ఆ ధైర్యాన్ని, మీ నుంచి మేము నేర్చుకున్నాం. ఆ? అలాంటిది మీరు భయపడితే ఆ భయానికి అర్థం ఉండదు, అర్థం చేసుకోండి. ఇప్పటి నుంచి ఏ నా కొడుకైనా సరే మీ పర్మిషన్ లేకుండా మీ దగ్గరికి రావడం కానీ, మీ దగ్గరకు వచ్చి మీకు ఇష్టం లేకుండా ఏదైనా చేసినా, సంథింగ్ ఏమైనా చేసినా కూడా కత్తి తీసుకొని పొడిచి పడదొబ్బండి నా కొడుకులకి. చచ్చిపోని ఆమె సంపి పడదండి అంతే, ఏం ఆలోచించొద్దు. సరేనా? అది నేను చెప్పేది కాదు, మన సాయి కృష్ణ సార్ చెప్పేది కూడా కాదు, ఇట్స్ రాజ్యాంగంలో ఉండాది, సరేనా?